తెలుగుదేశం పార్టీ లేదంటే కూటమి ప్రభుత్వం జాగ్రత్త పడుతుందా? ఒక పక్క గత కొద్ది రోజులుగా అధికారులను తప్పులను ఎత్తి చూపించే ప్రయత్నం, మొన్న రెవెన్యూ శాఖలో బాగాలేదనో, లేదంటే ట్రాన్స్పోర్టేషన్ శాఖ మంత్రి సరిగ్గా లేదనో, వాళ్ళకి ర్యాంకులు ఇవ్వడం, మార్కులు ఇవ్వడం, ఇప్పుడు ఏకంగా కలెక్టర్ల పనితీరు బాగాలేదు, లేదంటే ఉన్నతాధికారుల పనితీరు బాగాలేదు, మీ వల్లే ప్రజల్లో సంతృప్తి శాతం తగ్గిపోతుంది, ఇంకా పెరగాలి అనేది. అంటే ఇక్కడ అధికారులను బ్లేమ్ చేసే ప్రయత్నం పత్రికలు చేస్తున్నాయా, లేదంటే కూటమి ప్రభుత్వమే ఆ అయోమయంలోకైనా వెళ్ళిందా? ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఏమన్నా కనిపిస్తుందా? నిన్న తాజాగా జరిగిన దాంట్లో ఇకపై స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ ఉండాలి అనేది, ఒక పక్క పీపీపీల మీద ఇంకా క్లారిటీ లేదు, ఒక పక్క వీళ్ళ ఉద్యమాలు వీళ్ళు చేస్తున్నారు, ఇంకో పక్క అధికారుల వల్లే మొత్తం తప్పు జరిగిపోతోంది అనే చెప్పే ప్రయత్నాన్ని ఎలా చూడాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ అంటే వినడానికి చాలా బాగుంది, స్పీడ్ ఆఫ్ డెలివరీ గవర్నెన్స్ అనేది నిజంగా అది సాధ్యం అవుతుందా? అలాంటివి చేయాలంటే అధికారులు కొన్ని శాఖలు అడ్డుపడుతున్నాయా? బాబు గారి పరుగులు తీస్తూ ఉంటాయి.
గత 40 ఏళ్ల నుంచి 3 పాయింట్ల ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాతోనే తెలుగుదేశం నడుస్తూ ఉంటుంది, బాబు గారి ప్రభుత్వం నడుస్తూ ఉంటుంది. ఎన్టీఆర్ గారిని పక్కన పెట్టేయండి, బాబు గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా చేసేటటువంటి ఫార్ములా ఏంటయ్యా అంటే, సక్సెస్ అంతా ఆయనకి, ఫెయిల్యూర్ అంతా అధికారులకి. అలా వాళ్ళ చేతిలో ఉన్న మీడియా ఇంజెక్ట్ చేస్తుంది పబ్లిక్లోకి. అదే సందర్భంలో ఏదైతే ప్రజలకి వ్యతిరేక నిర్ణయాలు తీసేసుకుని అవి సంస్కరణలు అని చెప్తారు, ఫెయిల్ అయితే అది అధికారుల మీదకి తోసేస్తుంటారు. ఇది రెండో ఫార్ములా. మూడవది, తెలుగుదేశం హయాంలో లేదా బాబు గారి హయాంలో అభివృద్ధి అన్నటువంటిది ఆ రోజుల్లో లెక్కల్లో చెప్తారు, వార్తల్లోనేమో ఈ ఫెయిల్యూర్ అన్నది చెప్తారు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి అధ్వాన్నంగా ఉన్నది 2014-19 మధ్యలో అని చెప్పేసి ఎన్నిసార్లు కేంద్రం దగ్గరికి పోయారు, ఎన్నిసార్లు అప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాళా తీసేసింది, నాశనం అయిపోయింది, దీనికి అంతటి కారణం గతంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఏది రాష్ట్ర విభజన అని చెప్పి, ఆ తర్వాత వచ్చేటప్పుడు బీజేపీ కూడా మమ్మల్ని కాపాడలేదని చెప్పుకొచ్చింది ఎవరు? వీళ్ళే కదా. అంతకుముందు అన్ని సభ నడిచినాయి అని చెప్పింది కూడా వీళ్ళే కదా. అమరావతి అద్భుతం, దానికి అదే డబ్బులు సంపాదిస్తుందని చెప్పింది ఇదే చంద్రబాబు గారు. ఇప్పుడు వచ్చేటప్పటికి వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి, ఎవరు భరిస్తారు దాన్ని, కాబట్టి మనం దాంట్లో ఇంకా భూములు తీసుకోవాలని చెప్తున్నది ఆయనే కదా. ఆయన ఏది చేసినా రైట్, ఎదురోళ్ళు ఏది చేసినా ఫెయిల్యూర్ అన్నటువంటి ఒక స్ట్రాటజీ అనమాట. అదేవిధంగా అధికార యంత్రాంగం ఒకప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు పర్ఫెక్ట్గా పనిచేసేవాళ్ళు, నిజాయితీగా పనిచేసేవాళ్ళు. ఆ పని చేయడం వల్ల వచ్చిన క్రెడిట్ చంద్రబాబు గారి ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ని వీళ్ళు దొంగలు చేసి చూపించారు. అదే ప్రవీణ్ ప్రకాష్ రోడ్ల విస్తరణలో ప్రజలతో కొట్లాడాడు, ప్రజల మీద పోరాడాడు, లీగల్ కేసులతో సహా ఫేస్ చేసి మరి రోడ్డు వేశాడు. వేసిన క్రెడిట్ ఏమో చంద్రబాబుది, అదే వ్యక్తి నియంతృత్వం అని చెప్పేసి అదే అధికారి ఈవేళ దొంగ అవుతాడు. అలాగే ఆనాడు పోలీస్ అధికారులదైనా అంతే. ఇవాళ ఏం జరుగుతున్నటువంటిది, ఎందుకు ఇదంతా అంటే ఒప్పుకుంటోంది ప్రభుత్వం తనకి తానే ఫెయిల్ అయ్యానన్నటువంటిది, తనకి తానే ఫెయిల్ అయ్యానని ఒప్పుకుంటోంది. ఒప్పుకుంటూ దీనికి అంతటికి మీరే కారణమని నెపం వాళ్ళ మీదకి వేసేస్తుంది. ఒక కలెక్టర్ ఏం చేయాలి? తనకి ఇప్పుడు కలెక్టర్లు అంటే ఇప్పుడు జిల్లాలు మారిపోయినాయి కాబట్టి 27 జిల్లాలు 26 జిల్లాలు వచ్చినాయి కాబట్టి ఈ 26 జిల్లాలకు సంబంధించినంత వరకు కలెక్టర్ అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు చూస్తున్నాడు. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కలెక్టర్ గారు ఒక నిర్ణయం తీసుకుందాం అనుకున్నాడు. పచ్చదనమో పరిశుభ్రతో, లేకపోతే ప్రతి ఊళ్ళో వాళ్ళేదో ఆ కడప జిల్లా కలెక్టర్ చెప్పినట్టు స్మార్ట్ కిచెనో ఇంకోటో ఇంకోటో, దీనికి నిధులు ఎక్కడి నుంచి రావాలి? కలెక్టర్కి ఏమన్నా సపరేట్గా నిధులు ఇచ్చారా? లేదు కదా. ప్రభుత్వ శాఖల నుండి రావాలి. ప్రభుత్వ శాఖల నుండి రావాలంటే ప్రభుత్వం ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తుంది? ఇవ్వట్లేదు. లేదు, కలెక్టర్ ఒక ఏదన్నా మార్పు చేద్దాం అనుకున్నాడు నియోజకవర్గంలో, ఎమ్మెల్యే ఒప్పుకోవాలి. ఎమ్మెల్యే ప్రపోజల్ చేస్తేనే చెయ్యాలి. కలెక్టర్ సొంతగా ప్రపోజ్ చేశాడా, అతని మీద వ్యతిరేకత పెంచుకుంటాడు. పొలిటికల్ గవర్నెన్స్ అని ఇచ్చింది ఎవరు అధికారులకి ఆదేశాలు? చంద్రబాబు కదా. ఇప్పుడు అధికారులు పట్టుకుని తిడితే ఉపయోగం ఏముంది? అధికారులు ఏం చేయాలన్నా అక్కడ ఎమ్మెల్యేలు ఒప్పుకోవాలి, ఎంపీలు ఒప్పుకోవాలి. వాళ్ళలో ఏ ఒక్కళ్ళు ఒప్పుకోకపోయినా సరే రచ్చ రచ్చ. అదేదో రోజు నిరంతరం కనుక ఇంట్లో భార్యాభర్తల కీచులాటలాగా తయారైపోయింది. అధికార యంత్రాంగానికి ఎన్నో రాజకీయ నాయకులకి మధ్యన కీచులాటలు అన్నటువంటి. ఎందుకు పెరుగుతోంది అంటే భార్య ఒకటి అనుకుంటుంది, భర్త ఒకటి అనుకుంటాడు. భర్త అనుకున్నది భార్యకి నచ్చట్లే, భార్య అనుకున్నది భర్తకి నచ్చట్లేదు. చివరికి సంసారం ఏంటంటే గుడ్డెద్దు సేలో పడ్డట్టు నడిచిపోతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అట్లా నడిచిపోతుంది ప్రభుత్వం. నడిచిపోతున్న తర్వాత అప్పుడప్పుడు రివ్యూలు అప్పుడు వచ్చేటప్పుడు క్యాట్ మీరు ఏం చేయలేకపోతున్నట్టు ఏం చేస్తారు కలెక్టర్? ఏం చెయ్యాలి అసలు? నిధులు ఇవ్వవు, అధికారాలు ఇవ్వవు, రాజకీయ నిర్ణయాలు తీసుకోవాలంటావు, రాజకీయ నాయకుల నిర్ణయాలనే అమలు చేయాలంటావు. పై ఫెయిల్యూర్ వస్తేనేమో నీది నుండి సక్సెస్ వస్తే నాదే, ఎట్లా సాధ్యం ఇది? రైతుల దగ్గర నుంచి ధాన్యం తీసుకోవాలా? అబ్బాయి మేము రోజు 24 గంటలు ఎరగదీసి తీసుకుంటున్నామని ప్రభుత్వం చెప్తోంది. నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. 1800 రూపాయలు అక్కడ రావాల్సి ఉంటే 1300 రూపాయలు 1400కు అమ్ముకుంటున్నామని రైతులు చెప్తున్నారు. దాన్ని మానిటర్ చేయాల్సింది ఎవరు? Joint collector. ఏం చేయాలి ఆయన ఇప్పుడు? దళారీలు ఎవరంటే అధికార పక్షం వాళ్ళు అయి ఉంటారు. డబ్బులు ఇవ్వంది ఎవరే అంటే అధికార పక్షం వాళ్ళు అయి ఉంటారు. తేమ శాతాన్ని లెక్క కట్టేది ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళకి ఇచ్చిన ఆదేశాలు ఎవరు? ప్రభుత్వం ఇచ్చిన మాండేటరీనే కదా కలెక్టర్ చేసేది. లేదు తడిసిపోయినటువంటి ధాన్యాన్ని, తడిసిపోయిన పత్తిని కొనేస్తానని చెప్పి కలెక్టర్ ఆదేశాలు ఇచ్చేస్తా కొనేనిస్తుందా ప్రభుత్వం? అప్పుడు ఒప్పుకుంటుందా ప్రభుత్వం? అలాంటి స్వేచ్ఛనిచ్చిందా ప్రభుత్వం? అంత డబ్బులు ఇచ్చిందా ప్రభుత్వం? ఏమీ చేయకుండా కలెక్టర్ ఏం చేయలేదు, నువ్వు ఫెయిల్యూర్ అవుతున్నావు అంటే ఏం చేయాలి కలెక్టర్? అట్లాగే మొన్న ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ఏదో కొబ్బరి చెట్లకి పాడైపోయినాయి అవన్నీ కూడా అని చెప్పేసేసి. ఎందుకని కలెక్టర్లు ఏం చేయలేకపోతున్నారు? వాటికి ఏం చెయ్యాలో వాళ్ళకి తెలియదు, లేదా తెలుసుకునేదాన్ని చేద్దామంటే లోకల్గా ఏముంటుందో తెలియదు. చేపల చెరువులుగా మారిపోయినటువంటి పంట పొలాల దగ్గర నుంచి పంట పొలాల్లో ఏమి వెయ్యాలోతో సహా అన్ని విషయాలు కూడా రాజకీయ నిర్ణయాలుగా నడుస్తున్నప్పుడు ఫెయిల్యూర్స్ని అధికారుల మీదకి తోసేయడం అనేటువంటిది ఒక తెలివైన ఎత్తుగడ తప్పించి ప్రయోజనం చేకూర్చి పెట్టేటటువంటిది అయితే కాదు.
కానీ ఒకటి సార్, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు పేర్లు మార్చడం వల్ల సాధించేది కానీ ప్రజలకు పనికొచ్చేది కానీ ఏదైనా ఉందా?
పేర్లు మార్పు అనేటటువంటిది మన బ్రాండ్ వేసుకోవడానికి. ఇప్పుడు వైద్య దాని పేరేంటి 108 ఈ సేవలు ఉన్నాయి. ఎవడెవడో సంస్థ వస్తుంటాడు, వచ్చినప్పుడల్లా పేరు మార్చేస్తుంటారు. జీవీకే వాళ్ళది అంటారు, ఒకసారి జేఎంఆర్ అంటారు, ఒకసారి లేకపోతే సత్యందయింది, ఇట్లాగ రకరకాలు. అట్లాగే
అంటే వాళ్ళు స్పాన్సర్స్ కాబట్టి.
స్పాన్సర్స్ ఏం లేదు, డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం, ఆడేమి ఎవ్వడూ స్పాన్సర్ కదా అక్కడ, కానీ ఆ పేరుతో నడిచిపోతున్నాయి అంతే. ఆ డబ్బులు మనమే ఇచ్చి మరి ఆడికి పేరు తెచ్చి పెడుతున్నాం, అదొక విచిత్రమైనటువంటి. అయ్యే కాకుండా ఇప్పుడు అన్న క్యాంటీన్ లాంటి jagan తీసేశాడు, వీళ్ళు ఇప్పుడు సచివాలయ వాలంటీర్ వ్యవస్థ తీసి పడేశారు. ఒక రకమైనటువంటిది ఏంటంటే jagan ముద్ర ఉండకూడదు, jagan ని మర్చిపోవాలి అన్నటువంటి రూట్లో ప్రస్తుతం వాళ్ళు అనుసరిస్తున్న వ్యూహంలో భాగమే ఇది, అంత మించి ఇంకేం లేదు.
అంటే సచివాలయాలు కూడా ఉంటాయా లేదంటే త్వరలో తొలగిస్తారనే డౌట్ రాదు?
ఉంటాయి కానీ పేరు మారుస్తారు. ఇప్పటికే అందులో ఉన్న సేవలు చాలా వరకు చచ్చిపోయినాయి, ఈ మిగతా వాటిని కూడా చంపుతారు నిదానంగా.
అవును. కానీ పాలన మీద 51% సంతృప్తి ఉంది అనేది, 51 అంటే ఎక్కువ, వీళ్ళ దృష్టిలో తక్కువ, దానికి కారణం కూడా అధికారులేనా?
49% అంటే 100కి 49 మంది విఫలమయ్యారు అంటే, 49 మంది తిడుతున్నారంటే అయిపోయినట్టు ప్రభుత్వం ఒక రకంగా. ఆఫ్టర్ ఆల్ 18 నెలల్లో ఈ 49% మంది అసంతృప్తితో ఉన్నారంటే ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తున్నట్ట?
వాళ్ళు చెప్పుకుంటున్న లెక్కే మళ్ళీ అది అలాగని.
అదే అనేది. అదే వేరే వాళ్ళు చెప్పుంటే తప్పు పట్టేవాళ్ళేమో, అమ్ముడు పోయారో ఏదో మాట్లాడేవాళ్ళు.
అంటే అంటే ఆ విషయంలో నిజాయితీగానే చెప్తున్నారు అయితే.
అది దాంతోనే వస్తున్నటువంటిది. బేసిక్గా సమస్య ఏంటంటే కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి, కలెక్టర్ పని కలెక్టర్ చేయాలి, రాజకీయ నాయకుడి పని రాజకీయ నాయకుడు చేయాలి. ఇప్పుడు రాజకీయ నాయకుల పనులు కలెక్టర్ అధికారులు చేస్తున్నారు, అధికారుల పనులు రాజకీయ నాయకులు చేస్తున్నారు. ఇద్దరి మధ్యన సమన్వయంతో కొన్ని చోట్ల దోచుకుంటున్నారు, జనాల్ని దోపిడీకి గురి చేస్తున్నారు. ఆటోమేటిక్గా విరక్తి వస్తుంది ప్రజలకి. ఇప్పుడు అక్కడెక్కడో బర్లీ పొగాకు పంట వేస్తున్నారని నార్లు పట్టుకుపోయారట. ఇదేమన్నా గంజాయి పంట నార్లు పట్టుకుపోవడానికి? అదేమంటే మీరు మళ్ళీ రేపు పొద్దున మమ్మల్ని అమ్మమంటారు, మేము కొనలేం కాబట్టి అని. అంటే ఆ లెక్కనైతే కానీ ఇప్పుడు మన రాష్ట్రంలో ఏదైనా పంట పండించే రైతు ప్రభుత్వం కొంటానన్నదే వేసి మిగతా ఆయన మానేసేయాలా? ఇదేమి విచిత్రమైనటువంటి ధోరణి. వరి ఇప్పుడు తినట్లేదని చంద్రబాబు గారు పదే పదే చెబుతున్నారు. రేపు పొద్దున వరి నాట్లు లాక్కెళ్తారా ఆయన కొంపతీసి? ఇప్పుడు బర్లీ పొగాకు లాక్కెళ్ళినట్టు రేపు పొద్దున వరి నాట్లు లాక్కెళ్తారేమో, ఎల్లుండి పత్తి లాక్కెళ్తారేమో గిట్టుబాటు రావట్లేదు అనేసి. ఓన్లీ గిట్టుబాటు ధర వచ్చేవి మాత్రమే పండించాలని ఏమైనా కొత్త ఆదేశాలు ఇస్తారేమో.
అదే కదా.
ఇలాంటి తిక్క పనులు చేసే వాళ్ళని ఎవరైనా ఎలా చూస్తూ ఊరుకోవాలి?
ఎవరో లాక్కెళ్ళిన వాళ్ళు, ఎవరో ఆపిన వాళ్ళు, ఎవరిచ్చారు ఆ హక్కు వాళ్ళకి? నువ్వు చెప్పుకుంటావు, అయ్యా మేము బర్లీ పొగాకు మేము కొనమని చెప్పాం, అయినా మీరు వేశారు, అది మీ తప్పు అని చెప్పు. రేపు పొద్దున్న తప్పేం లేదు, అది నువ్వు ముందు నుంచి చెప్తే. అలా కాకుండా ఇప్పుడు బర్లీ పొగాకు వేసుకోమని చెప్పింది ప్రభుత్వం, వేసిన తర్వాత కొనుక్కుంటున్నామని చెప్పింది ప్రభుత్వం, కొనడం మానేసింది ప్రభుత్వం. ఇప్పుడు ఇక వీళ్ళని నమ్మకుండా సొంతగా డైరెక్ట్గా వేసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని పంటలే పండుతాయి, కొన్ని కొంతమంది రైతులకి కొన్ని కొన్ని పంటలే వచ్చు, వాళ్ళకి చేతనైందే వేస్తారు. ఇప్పుడు మీ పిల్లల్ని ఏ స్కూల్లో వేయాలో నేను డిసైడ్ చేస్తాను, లేకపోతే కనుక నేను బలవంతంగా లాక్కెళ్తానంటే ఒప్పుకుంటాం మనం. ఇప్పుడు అంతే కదా, రైతు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమేసుకోవాలన్నట్టు. నువ్వు చెప్పు, ఓకే నేను ఇదైతే కొంటాను, లేకపోతే ఇది కొనను, గుడ్, వాళ్ళు అయినా కూడా వేశారు, let them live, వదిలే.
అంతే. నష్టపోతారు వాళ్ళే.
అదే కానీ అంతేగాని నువ్వు గొడవ చేయడం ఏంటి, నువ్వు లాక్కెళ్ళడం ఏంటి? అదే గంజాయి పంటనే లాక్కెళ్ళలేకపోతున్నాం మనం, అలాంటిది ఈ పట్టుకుని లాక్కెళ్తారా? ఇది అధికార యంత్రాంగం తప్పనాలా, ప్రభుత్వం తప్పిది అనాలా? ప్రభుత్వం వీళ్ళ మీద ఒత్తిడి తెస్తుంది, మనం కొనమన్నాయన్ని బయట ఎట్లా చేస్తున్నారా అని చెప్పి. చివరికి అది డిక్టేటర్షిప్ రూలింగ్ అవుతుంది. అంటే అధికార యంత్రాంగాలు ఇష్టారాజ్యం, అధికార యంత్రాంగాలను ఎత్తిన పెత్తనం చేస్తున్నట్టు ప్రభుత్వపు ఇష్టారాజ్యం అవుతుంది.
అంతే. అవును. కానీ జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులకి కలెక్టర్లకి మధ్య సమన్వయం ఏమన్నా కొరవడుతుందా సార్? అదేమన్నా గమనించారా డిప్యూటీ సీఎం గానీ సీఎం గానీ నిన్న మాటల వెనక అంత?
ఎవ్వరూ ఏది గమనించరండి. బేసిక్ సమస్యల్లో ఏంటంటే, ఈ ఉపన్యాసాలు నా చిన్నప్పటి నుంచి అంటున్నా, ప్రతిసారి కలెక్టర్ల మీటింగులు రెండేసి రోజులు ఓ సాగదీసి ఉపన్యాసాలు తప్పించి ఏంటి ఒరిగేది నా తెలియక అడుగుతాను. బేసిక్గా ప్రతి కలెక్టరు నీ నీ జిల్లాలో ఏమేం చేయదలుచుకున్నావో లిస్ట్ పట్టురా. ఫస్ట్ నువ్వు నా దగ్గరకు వచ్చే ముందు నీ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంపీలని ఓ రోజు పిలువు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి సమీక్షించు. ఇదివరకు అది జరిగేది కదా జిల్లా పరిషత్ మీటింగులు ఇవన్నీ కూడా. ఆ తర్వాతనే జిల్లాకు సంబంధించిన డిడిఆర్సీ అని అభివృద్ధి మండలి సమావేశాలని జరిగేది ఇన్ఛార్జి మినిస్టర్ ఆధ్వర్యంలో. అవన్నీ మినిట్స్ రాసుకుని వచ్చేవాళ్ళు. తర్వాత నాటిట్లా ఏమైనా లోపాలుంటే ప్రభుత్వం చంద్రబాబు గారు చెప్తారు. ఇప్పుడు అట్లా ఏమైనా జరుగుతుందా అంటే ఏమీ లేదు, నేరుగా వచ్చేస్తున్నారు. వచ్చిన తర్వాత మీరేదో మీ ముద్ర ఏదయ్యా అని అడుగుతుంటే ఇప్పుడు ఒక ఆయన స్మార్ట్ కిచెన్ అంటే ఇంకొక ఆయన ఇంకో డెవలప్మెంట్ ఏది చేశారంటే వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ ప్రజెంటేషన్స్ చేశారు. బట్ జిల్లాకి ఏం చేస్తున్నారో ఎవరు చెప్పారు. వ్యవసాయానికి సంబంధించి గిట్టుబాటు ధర కల్పించారా, మద్దతు ధర కల్పించారా, కొనుగోలు చేయించారా, ఎవరికన్నా అమ్మిపించారా, ఏమన్నా వాటిలో ఇన్వాల్వ్ అయ్యారా, అట్లాగే ఇళ్ల కట్టడాలు ఎందుకు ఆగిపోయినాయి, కన్స్ట్రక్షన్స్ ఎందుకు మధ్యలో మానేశారు, అట్లాగే అందరికీ మరుగుదొడ్డు అన్నది సక్రమంగా అమలవుతున్నదా లేదా, అట్లాగే ఏదైతే రోడ్లు పాడైపోయి ఉన్నాయి కదా, గుంటలు పడి ఉన్నాయి కదా, అవి ఏమైనా పూడ్చారా లేదా, పూడ్చితే ఎలా పూడ్చారు, ఎంత ఖర్చుతో పూడ్చారు, ఎవరి ద్వారా పూడ్చారు, పూడ్చకపోతే ఎందుకు పూడ్చట్లేదు, ఎంత డబ్బులు అవసరం అవుతుంది, ఇవి కదా విధాన ప్రణాళికలు తయారు చేయాల్సింది. ఫస్ట్ వాళ్ళ జిల్లాల స్థాయిలో మీటింగ్ని ఏర్పాటు చేసుకుని కలెక్టర్ ఒక లిస్ట్ అవుట్ చేసుకోవాలా. దాంట్లో ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంతెంత కలెక్టర్ ఖర్చు పెట్టగలడో లెక్క రాసి మిగతాది ప్రభుత్వానికి చెప్పి, ప్రభుత్వంతో ఈ కలెక్టర్ మీటింగ్లో చెప్పి ఆ పైన అప్రూవల్స్ తీసుకుని వెళ్ళాల. అదే సందర్భంలో ఏదైతే అంతగా లేదు. అసలు ఈ దిక్కుమాలినటువంటి డిబేట్లన్నీ మానేసి 2 రోజులు ఇప్పుడు టైం వేస్ట్. ఈ 2 రోజుల్ని 24 గంటల్లో 14 గంటలు చర్చలు జరిగినాయి కదా, 14 + 14 28 గంటలు వేసుకోండి. 2 రోజుల పాటు ఒక్కొక్క జిల్లాకి ఒక కలెక్టర్తో పాటు ఆ జిల్లాకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ చంద్రబాబు గారి సమక్షంలో అటెండ్ అవ్వమని చెప్పండి. సింపుల్.
హ్మ్.
అధికార యంత్రాంగాలు అందరూ అక్కడ లైన్లో కూర్చోమనండి.
హ్మ్.
చీఫ్ సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీ, రెవెన్యూ సెక్రటరీ వాళ్ళందరినీ అక్కడ కూర్చోమనండి. వీళ్ళని వరకు పిలవండి. కలెక్టర్ గారు ఉండాలి, జాయింట్ కలెక్టర్ గారు అక్కడ ఉండాలి. వాళ్ళిద్దరు ఇటు, ఎమ్మెల్యేలు అందరూ ఇటు, ఎంపీలని ఎదురు కూర్చోమనండి. వీళ్ళ ప్రణాళికలు ఆయన ఎదురుగుండా తేల్చమని చెప్పండి. సింపుల్, పరిష్కారం అయిపోతుంది కదా. ఒకవేళ కలెక్టర్లు చేద్దామంటే వీళ్ళు ఆపుతున్నది, లేదా వీళ్ళు ప్రపోజ్ చేస్తే కలెక్టర్ ఆపుతున్నది, పరిష్కారం అయిపోతుంది కదా. ఒక గంటకు మించి టైం అవసరమా వీటికి? ఈ 2 రోజుల పాటు ఈ ఉపన్యాసాలు, అయ్యో నేను అంత అద్భుతం చేశాను, ఇంత అద్భుతం చేశాను, అయినా కూడా మీరందరూ సరిగ్గా సక్రమంగా ప్రవర్తించట్లేదంటూ వాళ్ళని తిట్టడం ఎందుకు, శాపనార్థాలు పెట్టడం ఎందుకు? ఈ పని సింపుల్గా అయిపోయేటటువంటిది కదా. ఈ 48 గంటల్లో బోల్డ్ అని పరిష్కరించవచ్చు కదా. నెలకి 2 రోజుల పాటు దీనికి కేటాయించమనండి. నెలకి 2 రోజుల పాటు, లేదా 3 నెలలకి 2 రోజులు కేటాయించుకోండి. ఎందుకంటే నెల నెల అయితే కష్టం అనుకుంటే అయిపోయా, మిగతాది ఇంకేం పని ఉంటుంది అప్పుడు? అంత మించి చించుకోవాల్సిన పని ఏముంటుంది? ఎందుకని మనం పొలిటికల్ గవర్నెన్స్ అన్నాం కాబట్టి ప్రజాప్రతినిధులు కూడా ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి, కలెక్టర్లకి పెత్తనం వద్దనుకుంటున్నాం కాబట్టి ఈ ఆస్పెక్ట్ గుడ్, చెయ్యండి ఈ పని. అలా కాకుండా ప్రతిసారి మీటింగ్కి నేను లేచినటువంటి సందర్భంలో అంటూ ఒక చిన్న చర్చా కార్యక్రమం బిగిన్ చేసి దాంట్లో నుంచి పలువురు ప్రశంసలు, పలువురు చొరకలేమో లోపల దాచిపెట్టుకుంటూ బయటికి మేకపోతు గాంభీర్యపు నవ్వులు, ఇవన్నీ అవసరమా?
హ్మ్.
ఆ కలెక్టర్లందరినీ ఆడ కూర్చోబెట్టి ప్రతి ఒక్కళ్ళకి హోటల్ రూములు ఇవ్వాలా, స్టార్ హోటల్ రూములు ఇవ్వాలి.
హ్మ్.
ఇదివరకైతే కనుక అదేదో ఆ గెస్ట్ హౌసులు అన్ని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు గెస్ట్ హౌసులు కాదు, స్టార్ హోటల్ రూములు ఇవ్వాలా.
అవును.
ఆ హోటల్ రూములకి డబ్బులు, వాళ్ళు వాళ్ళ డఫేదారులు రావడానికి అయ్యే ఖర్చు, తినడానికి అయ్యే ఖర్చు, తాగడానికి అయ్యే ఖర్చు, ఉండటానికి అయ్యే ఖర్చు, వీటన్నిటి తర్వాత మేము 51 మార్కులు వచ్చినాయి, రేపు పొద్దున 39 మార్కులు వచ్చినాయి, లేకపోతే 35 మార్కులు వచ్చినాయి. వీటి కోసం ఏంది ప్రయోజనం? ఎన్నేళ్ళు పోయినా మన విజన్ అనేటటువంటిది మారకపోతే గుడ్డెదు చేలో పడ్డట్టు రివ్యూలు చేసుకుంటే ప్రయోజనం ఏంటి? నాకైతే అర్థం కావట్లేదు అక్కడ.
హ్మ్. కానీ ఒకటి సార్, జనవరి 1వ తేదీ నుంచి ఆకస్మిక తనిఖీలు చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన అంటే ఏముంటది సార్ దీంతో? ఆకస్మిక తనిఖీల ద్వారా ఏం చేస్తారు?
ఇంకా పబ్లిసిటీ వస్తుంది, పబ్లిసిటీ కోసం తప్పించి ఏముండదు.
ప్రజల్లో సంతృప్తి అన్నా పెరుగుద్దా ఆకస్మిక తనిఖీలు ఏమైనా చేస్తే? లేదంటే
ఇదివరకు కనుక చంద్రబాబు గారు వస్తుంటే ఆకస్మిక తనిఖీలకి వస్తున్న చంద్రబాబు గారికి స్వాగతం అని బోర్డులు పెట్టారు, అట్లుంటది రేపు పొద్దున.
హ్మ్. హ్మ్.
ఏం లేదు, కాసేపు మందలించేస్తారు, అధికారులను నలుగురిని తిట్టేసేస్తే పేపర్లో రాసుకోవచ్చు, బా చంద్రబాబు కన్నెర్ర చేశాడు, కళ్ళలో నిప్పులు కురిపించాడు, వణికిపోయాడు కలెక్టరు, గిలగిల్లాడిపోయాడు వీళ్ళు అని చెప్పేసి వాళ్ళకి సోషల్ మీడియాలో రాసుకొస్తారనమాట.
లేదంటే అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి ఏమన్నానా ఇదంతా? హ్మ్. హ్మ్.
అది పాలనంటే చూసి నేర్చుకో jagan అని చెప్పి కూడా రాసుకొస్తారనమాట.
హ్మ్.
అందుకోసం అంత మించి ఏం లేదు అది.
అంటే గతంలో కూడా ఇలాగ ఆకస్మిక తనిఖీలు ఇవన్నీ చేసినట్టున్నారు కదా, అదే కాన్సెప్టా లేదంటే ఇక్కడ అధికారులను దారిలో పెట్టడానికి ఏమన్నా ఇదా అని?
ఆనాడు ఆకస్మిక తనిఖీలు ఒక చిత్తశుద్ధి ఉంది అప్పుడు, దాంట్లో కొన్ని డెసిషన్స్ తీసుకోవడం ఇవన్నీ.
ఉమ్,
ఇప్పుడు డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశం లేనప్పుడు ఆకస్మిక తనిఖీ ఏం చేస్తారు,
ఉమ్, ఉమ్,
ఏం చెయ్యాలి బేసిక్గా?
ఉమ్. అంటే బాబు గారు జనంలో ఉంటే సంతృప్తి స్థాయి ఏమన్నా పెరుగుతుంది.
అది కాదు సమస్య.
ఎందుకంటే నన్ను మీటింగ్ లో ఆయన అన్నది ఈ పింఛన్ల పంపిణీ మీద పూర్తిగా సంతృప్తిగా ఉన్నారంట. ఎందుకంటే ప్రతి నెల ఇప్పటి వరకు క్రమం తప్పకుండా బాబు గారే వెళ్ళి ఆ పింఛన్ల పంపిణీలో పాల్గొంటున్నారు. రేపొద్దున కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తే ఆ సంతృప్తి స్థాయి ఏమన్నా పెరుగుద్దా?
ఇప్పుడు పింఛన్ల పంపిణీ విషయంలో jagan అయినా చంద్రబాబు అయినా ఫెచ్చింగే అందులో. ఇంకా jagan అయితే రాజకీయం చేయలేదు, అందులో వాలంటీర్ల ద్వారా చేసుకొచ్చాడు. అప్పుడు ఎవరు అసంతృప్తి చెందలేదే. ఇవాళ కొత్తగా ఈయన వల్ల సాధించింది ఏంటి? ఇళ్ల దగ్గరికి పెన్షన్ ఇవ్వడం అన్నటువంటిది jagan అనుసరించిన విధానాన్ని ఇంకొంచెం చెడగొట్టారు వీళ్ళు. అప్పుడు ఇంట్లోకే తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు వీళ్ళు రోడ్డు మీద ఇస్తున్నారు, ఇంటింటికి ఏం తీసుకెళ్ళి ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్,
అందులో సంతృప్తి స్థాయి ఉంది, మాకు పెన్షన్ వచ్చింది, that's it, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరిని అడగాలి అది? 50 ఏళ్ళ వాళ్ళని అడగాలి, పింఛన్ నీకు రాకపోవడం పట్ల ఎట్లా ఫీల్ అవుతున్నావు అని. లేదా ఏడాదిన్నర క్రితం 18 నెలల నుంచి 60 ఏళ్ళు దాటుతున్న వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళందరిని అడగాలి సంతృప్త స్థాయి. మీకు పింఛన్ రాకపోవడం సంతోషమేనా, మీకు కొత్తగా పింఛన్ ఇవ్వకపోవడం సంతోషమేనా అని వాళ్ళు కదా చెప్పాల్సింది. తీసుకునే వాళ్ళు ఎప్పుడు సంతృప్తే. jagan టైంలో ఏమైనా అసంతృప్తి వ్యక్తం చేశారా?
ఉమ్,
పింఛన్లు వచ్చినాయి కదా, ఇంకేముంది అందులో?
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే అవును.
మెయిన్ బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే పబ్లిక్ దగ్గరికి వెళ్ళాలి, ప్రచారం పొందడం. ఇట్లాగే ఇప్పుడు కలెక్టర్లు అందరూ తప్పుడోళ్ళు, నేను బాగానే ఉన్నాను, లేకపోతే ఎమ్మెల్యేలు తప్పుడోళ్ళు, నేను బాగానే ఉన్నాను, ఎంపీలు తప్పుడోళ్ళు, నేను బాగానే చేస్తున్నాను, మంత్రులు తప్పుడోళ్ళు, నేను బాగానే చేస్తున్నాను.
ఉమ్, ఉమ్.
ఇది అంటే వ్యక్తి గొప్పోడు, మిగతా వాళ్ళందరూ దద్దమ్మలు అని చెప్పేటటువంటి ప్రయత్నం. ఫెయిల్యూర్ అంతా వ్యక్తి కాదు వీళ్ళకిస్తారు.
సార్ ఓవరాల్ గా ఇదంతా చూస్తా ఉంటే 18 నెలలు అయింది కూటమి పరిపాలన మొదలుపెట్టి అధికారంలోకి వచ్చి, ప్రజల్లో పాజిటివిటీ అనేది వీళ్ళ అనుకున్న స్థాయిలో రాకపోవడం వల్ల ముందు జాగ్రత్తలు తీసుకోవడం అన్నట్టుగా ఏమన్నా కనిపిస్తుంది ఓవరాల్ సినారియో?
ఏం లేదు, ఫెయిల్ అయ్యామని వాళ్ళకి వాళ్ళే రాసుకున్నారు. చంద్రబాబు గారే స్వయంగా చెప్పండి 49% అసంతృప్తి అంటే That's it.
అంటే అర్థమైపోయింది వాళ్ళకి.
ఇక అందులో వీళ్ళు చేసుకునేది ఏం లేదు.
ఉమ్,
పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఇట్లాగే ఉంటుంది, అంతకుమించి ఇంకేం లేదు.
ఉమ్, ఉమ్. అంతే.
అది గుర్తు తెచ్చుకుంటే చాలు.
రైట్ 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 చూద్దాం, ఒక మార్పు కోసం ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా కూటమి ప్రభుత్వం? కాకపోతే నిజాయితీగా చెప్పుకుంటున్నారు 51% మాత్రమే సంతృప్తి ఉంది అనేది. అంటే 50%తో పోలిస్తే 1% ఎక్కువ ఉంది, 49% అసంతృప్తే ఉంది. ఆ అసంతృప్తి ఎవరికి సంతృప్తిగా మారుతుంది? దాన్ని వీళ్ళ వైపు టర్న్ చేసుకోవడానికి మొదలుపెట్టిన రాజకీయాల ప్రయత్నాల మధ్యలో అధికారులు బలవుతున్నారు. వేచి చూద్దాం భవిష్యత్ కార్యాచరణ ఏంటి కూటమి ప్రభుత్వాన్ని అనేది.